అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లకు ఆ దరఖాస్తు చేసుకోవడానికి, అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు cm Chandra Babu నాయుడు గారు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వారికి సంబంధించి అర్హతలు విడుదల చేశారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని ఎత్తివేశారు. ఇక కొత్త అర్హతలు అయితే తీసుకొచ్చారు. అలాగే మనకు వీరికి మాత్రమే పింఛన్కు అవకాశం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అలాగే చాలామందికి డిసెంబర్ నెలలో పింఛన్ అనేది రద్దు చేయబోతున్నారు. ఎందుకు ఈ పింఛన్ రద్దు చేస్తున్నారు, కారణాలు ఏంటి, ఇక ఏ కారణం చేత రద్దు చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. దాదాపు పదకొండు నెలల నుంచి కూడా కొత్త పింఛన్ల మంజూరు కోసం అయితే లబ్ధిదారులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ ప్రభుత్వం అయితే భారీ శుభవార్తలు అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటికే మీకు ఈ విషయాన్ని నేను పలుమార్లు అయితే తెలియజేశాను. ఇక ఇక్కడ మరొక కొత్త రూల్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఆయన భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్ తీసుకున్న వాళ్ళని తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారో, కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం ఆరు దశల ధృవీకరణ అయితే తీసుకొచ్చిందనమాట. ఆ ఆరు దశల ధృవీకరణ వల్ల మనకు చాలామందికి అర్హత ఉన్నా కూడా వారి పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, లేకపోతే వారి పిల్లలు ఏదైనా బ్రతుకు తెరువు కోసం నాలుగు చక్రాల వాహనం, కారు ఇలాంటివి కలిగి ఉన్నారని, అలాగే వీరికి ఎక్కువగా భూమి ఎక్కువగా ఉందని, ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే అర్హత ఉన్నా కూడా, అంటే వికలాంగులుగా ఉన్నా కూడా వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఇలా అనేక రకాల పెన్షన్లకు అర్హత ఉన్నా కూడా వారికి గతంలో అయితే ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల పెన్షన్లు అయితే రాలేదన్నమాట. ఇక ఆ నేపథ్యంలో ఇప్పుడు కూడా ఈ ఆరు దశల ధృవీకరణ ఉంటే చాలామంది నష్టపోతారు. అంటే వారి పిల్లల వల్ల వారెందుకు నష్టపోవాలి, పిల్లలను చూడనటువంటి తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులను చూడనటువంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు. అటువంటప్పుడు పెన్షన్ ఇచ్చి ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్ మీద ఆధారపడి ఉన్నవారు చాలామంది ఉంటారు. కాబట్టి వారి కిందకి ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకుని ఈ ఆరు దశల ధృవీకరణ ఏదైతే ఉందో ఈ ఆరు దశల ధృవీకరణను రద్దు చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఆరు దశల ధృవీకరణ తీసేసి ఎటువంటి అనవసరమైనటువంటి రూల్స్ ఏవీ లేకుండా కేవలం ఈ ఐదు ఆరు పత్రాలు ఉంటే కూడా చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు, మీరు ఎక్కడున్నా కూడా అప్లై చేసుకోవచ్చు పెన్షన్ కని చెప్పడం జరిగింది. ఇక డేట్ కూడా విడుదల చేసేసారు. ఇక గ్రామ వార్డు సచివాలయ అధికారులతో కూడా మన మంత్రి గారు అయితే సమావేశమయ్యి శ్రీనివాస్ గారు ఈ విషయాన్ని అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇక తప్పకుండా కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ ఉంది. ఇందులో యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామన్నారు బీసీ కులాలకు సంబంధించిన వారికి. ఈ నేపథ్యంలో మనకు బీసీ కులాల వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా యాభై సంవత్సరాలు, మీకు ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల వయసు అనేది ఉండాలి. ఈ యాభై సంవత్సరాల వయసు అనేది ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క వర్తిస్తుందన్నమాట. ఈ పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యాభై ఏళ్ళ పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలనుకున్న వారు తప్పకుండా మీకు ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల వయసు ఉండాలి. ఇక మిగిలిన కేటగిరీలు ఏవైతే ఉన్నాయో ఆ కేటగిరీల కింద మీరు పెన్షన్కు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా ఈ పత్రాలు అనేటివి, ఈ జిరాక్స్లు అనేటివి మీరు సిద్ధంగా పెట్టుకోండి. ప్రతి అప్డేట్లో కూడా, ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూ ఉన్నాను. కానీ మీరు ఇంకా రెడీ చేసుకున్నారో లేదో, కేవలం మనకి ఇక పది రోజులు మాత్రమే సమయం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ పత్రాలతో రెడీగా ఉండి వచ్చే నెల డిసెంబర్ ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. తర్వాత మనకు ఈ అప్లికేషన్ అంటే పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. డిసెంబర్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి మీరు తప్పకుండా మీ యొక్క రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి, ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలి, అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్, ఈ పత్రాలన్నీ కూడా ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరి అండి. ఈ ఫోన్ నెంబర్ ఎలా ఉండాలంటే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, బ్యాంక్ అకౌంట్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని ఇవ్వండి. తప్పకుండా ఆధార్లో ఈ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. అటువంటిది ఇస్తేనే మనకు చాలా ఈజీ అవుతుంది ఇప్పట్లో. కాబట్టి మనకు Ration card, Aadhaar card, Aadhaar update history, bank account, caste certificate, income certificate, cell number, phone number. ఈ ఏడు పత్రాలు, ఈ ఏడు జిరాక్స్లు కూడా, అంటే ఆరు జిరాక్స్లు, ఒక ఫోన్ నెంబరు, ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఫోటోలు కూడా అవసరం అవుతాయి. అంటే మీ వైకల్యానికి అయితే సదరం సర్టిఫికేట్, అంటే వికలాంగుల పెన్షన్కి అయితే సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. వృద్ధాప్య పింఛన్కి అయితే మీకు ఆధార్ కార్డులో అరవై సంవత్సరాల వయసు అనేది నిండి ఉండాలి. ఇక వితంతు పెన్షన్ అయితే మీ యొక్క భర్త death certificate, caste certificate, income certificate, cash మనకు ఈ యొక్క ration card, Aadhaar card, bank account ఇవి కలిగి ఉండాలన్నమాట. ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇలా మనకు డప్పు కళాకారులు అయితే డప్పు కళాకారుల గుర్తింపు కార్డు, తర్వాత caste certificate, income certificate, ration card, Aadhaar card, Aadhaar update history అనేది తప్పనిసరిగా అడుగుతారండి. ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ ఎందుకు అడుగుతారంటే, మీరు ఏదైనా సరే ఆధార్లో మార్పులు చేర్పులు చేస్తుంటే, చాలామంది ఏంటంటే గతంలో వయస్సు మార్చుకునే ఆధార్ కార్డులో పెన్షన్కి అప్లై చేసుకోవడం జరిగిందంట. ఇటువంటి వారందరినీ గుర్తించి ఇప్పటికే దాదాపు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు రెండు లక్షల పెన్షన్ల వరకు కూడా తొలగించడం, రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే వారికి ఇది దీనివల్ల అర్హత లేకపోయినా కూడా ఇలా మార్పులు చేర్పులు చేసుకుని పెన్షన్లు పొందుతున్నారని, అక్రమంగా ఉన్న వారికి పెన్షన్లు వస్తున్నాయి కానీ నిజమైనటువంటి అర్హులకు పెన్షన్ రావట్లేదని కూడా ఇబ్బంది పడ్డారనమాట. అర్హులంతా కూడా ప్రభుత్వాన్ని కంప్లైంట్ చేయడంతో అనర్హులను అందరినీ కూడా ఏరివేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకుని ఈ పెన్షన్లన్నీ కూడా తొలగిస్తున్నారనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ పత్రాలు ఆరు పత్రాలు రెడీగా పెట్టుకొని డిసెంబర్ ఐదు నుంచి మీరు దరఖాస్తు అనేది చేసుకొని మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ పింఛన్లు అనేటివి విడుదల చేయడం జరుగుతుంది. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిపైన క్లారిటీ అయితే ఇచ్చారు. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. పెన్షన్ల పంపిణీ అయితే ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ల పంపిణీ ఉంటుంది డిసెంబర్ నెలకు సంబంధించి. తర్వాత మీకు ఈ యాభై ఏళ్ళ పెన్షన్తో పాటు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇస్తారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.